శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చేలాగా చేసేటటువంటి అద్భుతమైనటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని తెలియజేయబోతున్నాను. ఖచ్చితంగా 3 రోజుల్లో ఫలితం అనేది చూస్తారు. ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 3 రోజుల పాటు ప్రతిరోజు కూడా 11 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. అది ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఏ సమయంలో అయినా సరే ఖచ్చితంగా 11 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని జపించడానికి ముందుగా మీరు శుచిగా స్నానం అనేది ఆచరించిన తర్వాత ఈ మంత్రం అనేది జపించండి. మీ యొక్క మైండ్ అనేది కూడా రిలాక్సేషన్తో ఉండి అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. అయితే ఉదయం పూట జపించాలనుకునే వారు ఎవరైనా సరే బ్రహ్మముహూర్తంలో జపించండి. అంటే ఉదయం 3:30 నుంచి 5:30 లోపే మనకి బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో జపించడం వల్ల ఆర్థిక ఫలితాలు అనేది అద్భుతంగా ఉంటాయి. ఇంకా అలాగే సాయంత్రం, ఉదయం మనకు కుదరదమ్మా, హడావిడిగా వెళ్ళిపోతాము, లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోతాము అనుకునే వాళ్ళు సాయంత్రం పూట కూడా జపించవచ్చు. సాయంత్రం పూట అయితే 7 గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చు. మరి ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందంటే 10 గంటల తర్వాత నుంచి 2 గంటల లోపు ఎప్పుడైనా సరే జపించవచ్చు. ఈ సమయంలో జపించడం వల్ల మనకి అమ్మవారి అనుగ్రహం అనేది తొందరగా దొరుకుతుంది. మనం ఇంతకు ముందు చెప్పినట్లుగానే వారాహి అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి వేళలోనే పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకనే మీరు రాత్రిపూట పడుకోే ముందు జపించండి. ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్తూ ఉన్నాం కదా, ఈ రోజు చెప్పుకోబోయే మంత్రం దేనికి ఉపయోగపడుతుందంటే, మీకు రావాల్సిన ధనం ఎక్కడైనా ఆగిపోయినా కానీ, తాకట్టు పెట్టుకున్నా లేదంటే బంగారంలోని పెట్టుకున్నా విడిపించుకోవడానికి బాధపడే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది. అందులోనూ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారమైనా, మంగళవారమైనా, లేదంటే శనివారమైనా అమ్మకి ప్రీతికరమైనటువంటి రోజుని ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఫలితం అనేది తొందరగా వస్తుంది. మీరు పడుకోబోయే ముందు కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై కలగాలని అమ్మని మనసులో కోరుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారం ఏదైతే ఉందో అది తొందరగా విడిపోవాలని, మీరు ఎప్పుడు కూడా మీ అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయాయని వారాహి అమ్మవారి యొక్క అమ్మవారి రూపాన్ని మనసులో స్మరించుకుంటూ ఊహించుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట.
ప్రతిరోజు అంటే 3 రోజుల పాటు ఆపకుండా ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా కుదిరినట్లయితే జపించడానికి ప్రయత్నించండి. 2 పూట్ల మాకు అవకాశం లేదు, కుదరదు అనుకునే వాళ్ళు కనీసం ఒక్క పూటైనా సరే ఈ మంత్రాన్ని 11 సార్లు ఖచ్చితంగా జపించండి. మీ యొక్క సమస్య అనేది 3 రోజుల్లోనే తీరిపోతుంది. కాబట్టి 3 రోజులు కంటిన్యూస్గా మాకు మధ్యలో అడ్డంకి వస్తుందేమో, మేము ఎలా చేయాలనుకున్న వాళ్ళు రేపు మంగళవారం రోజు అయినా కూడా మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు. మీరు జపించాలనుకున్నప్పుడు ఆ 3 రోజులు ఆపకుండా కంటిన్యూస్గా 3 రోజులు జపించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ధనపరమైన సమస్య అనేది తీరిపోయి డబ్బు అనేది మీ అకౌంట్లోనే అంటే మీరు తాకట్లో పెట్టిన ఉన్నటువంటి అంటే బంగారం ఏదైనా సరే ఖచ్చితంగా విడిపించి మీ దగ్గరికి చేరుతుందనమాట. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మటు మాయమైపోతాయి. కాబట్టి అమ్మని నమ్ముకుంటే ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చు. ఈ మంత్రం అనేది బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి పీరియడ్స్లో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. తప్పని పరిస్థితుల్లో అవకాశం లేదు అనుకున్న మాత్రమే ఈ మంత్రం అనేది జపించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం జగజ్జనన్యే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం హ్రీం శ్రీం జగజ్జనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జగజ్జనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జగజ్జనన్యే నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం అనేది మొత్తం అంటే అమ్మవారి యొక్క వారాహి అంటే వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఖచ్చితంగా తప్పులు అనేటువంటివి లేకుండా నిదానంగా జపించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు అలా తప్పులు వస్తున్నాయి, జపించడానికి కష్టంగా ఉందనుకున్న వారు ఎవరైనా సరే ఒక బుక్ పెట్టుకుని అందులో బుక్ పైన 108 సార్లు రాయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం చదివినా రాసిన ఫలితం ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది కాబట్టి చదవలేము అన్నప్పుడు 11 సార్లు మీరు అంటే 11 సార్లైనా లేదంటే 108 సార్లైనా సరే రాసుకుంటే చాలా మంచిదనమాట. ఎప్పుడైనా సరే మనం ఎంత ఎక్కువగా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటామో ఆ తల్లి మనల్ని అంత తొందరగా మనల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి 108 సార్లు రాయండి. ప్రత్యేకంగా ఈ వీడియోలో మెన్షన్ చేయడం అయితే జరిగింది కదా, శుక్రవారం, శనివారం, ఆదివారం, మంగళవారం ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా చేయండి. ఇలా ఈ 3 రోజులు మాకు కుదరలేదు అన్నవారు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మంగళవారమైనా మొదలు పెట్టచ్చు. అంటే మంగళవారం మొదలుపెట్టి వరుసగా 3 రోజులు చేయాలన్నమాట. అంటే ఏ రోజైనా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజును మొదలుపెట్టి వరుసగా 3 రోజులు చేసుకోవాలి. అయితే మీరు అమావాస్య, పౌర్ణమి తిథుల్లో అలాంటి తిథుల్లో కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అలాంటి తిథుల్లో కూడా మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇలా మీరు 3 రోజులు జపించారంటే చాలు, మీకు కావాల్సిన ధనం అనేది మీకు వచ్చి చేరుతుంది. ఎవరు కూడా ఈ ఒక్క విషయాన్ని అయితే అస్సలు స్కిప్ చేయవద్దు. కాబట్టి చదవలేము అన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రం అస్సలు మీరు ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా రాసుకోండి. సమయం అంటే సమయంలో మీరు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు తప్పకుండా అంటే బ్రహ్మ ముహూర్తంలో మీరు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు తప్పకుండా అద్భుతమైనటువంటి మంచి ఫలితం అయితే తప్పకుండా మీరు చూస్తారు. కాబట్టి తప్పకుండా ప్రయత్నం చేయండి. నమ్మకంతో అమ్మవారిని జపించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.